ప్రయత్నం చేస్తున్నాడు. ఆనాడు ఎన్నికల ముందు మూడు రంగుల జెండా అని పాట చెప్పి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే హీరోల ప్రచారం చేసుకున్నారో ఇప్పుడు మరొకసారి Telangana లో అలాంటి ఎపిసోడ్ను తీసుకురాబోతున్నాడు. దానితో పాటు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నేను కాంగ్రెస్ అంటే నేను, నేనంటే కాంగ్రెస్ అనే రూపాన్ని తీసుకురాబోతున్నారు. ఇక భవిష్యత్తులో జరగబోయే అంశం ఏంటంటే కాంగ్రెస్ నన్ను మోసం చేసింది, కాంగ్రెస్ నాకు వెన్నుపోటు పొడిచింది, లేదా కాంగ్రెస్ ఇతరత్ర అవకాశవాదం, నేను కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఈరోజు మరొకమైన ఎపిసోడ్ జరిగింది అనే ఒక అంశాన్ని తెర మీదకి తీసుకురాబోతున్నారు. అయితే దాంట్లో భాగంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పిన అంశాన్ని బేరు చేసుకుని నేను రేవంత్ రెడ్డి గారి గురించి పూర్తి స్థాయిలో ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చాను. సో ఇదే అంశానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు స్పందించారు. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఇదే అంశానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో పూర్తి స్థాయిలో కూడా స్పందించారు. ఏం మాట్లాడారు, వారు ఏమన్నారు, ఎందుకు ఆ మాటలు వెనక్కి తీసుకున్నారు, దానికి సంబంధించి లీకులు ఇచ్చారా లేకపోతే ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ను చూసారా, ఏం జరిగింది అనే ఎపిసోడ్ను మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. దానికి సంబంధించి ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఎవరో తెలుసు కదా, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కూడా చేసిన అంశం ఆ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. నేనే రాజు నేనే మంత్రి అనగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్లు అందరూ ఆల్రెడీ రేవంత్ రెడ్డి మీద గుర్రుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ తెలుసు, భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, పొంగులేటి కానీ, కొండా సురేఖ కానీ, దాంతోపాటు దుద్దిల్ల శ్రీధర్ బాబు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది కూడా అసంతృప్తిగా ఉన్నారు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు కూడా చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే, దాన్ని దాచాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. సో ఈ ఒక్క ట్యాగ్లైన్ ఏదైతే ఉందో, నేనే మంత్రి నేనే రాజు, ఇగో ఈ అంశం, ఈ ఒక్క రెండు డైలాగులు ఏవైతే ఉన్నాయో ఇది Telangana రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన రచ్చను క్రియేట్ చేసింది. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఇగో ఈ ఒక్కటే అంశం, ఈ రెండు పదాలు Telangana రాష్ట్ర రాజకీయాలను ఒక సంచలనంగా మార్చడంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే ఏంది అంటే ఒక రకమైన పూర్తి స్థాయిలో కూడా కుంపటి తయారైపోయింది. ఇక దీనితో పాటు ఇదే అంశానికి సంబంధించి నిన్న పూర్తి స్థాయిలో కూడా మన YRTVలో ఉంటుంది, మీరందరూ కూడా వెళ్ళి చూడొచ్చు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. నిన్న పూర్తి స్థాయిలో అదే ఎపిసోడ్కు సంబంధించి రేవంత్ రెడ్డికి సంబంధించి నేను ఒక పూర్తి స్థాయిలో వీడియో కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా నేను చాలా క్లారిటీగా కూడా చెప్పే ప్రయత్నం చేసిన. ఎందుకంటే ఇగో రేవంత్ రెడ్డికి ఎదురు దెబ్బ, ఎంట్రీ ఇచ్చిన రాజగోపాల్, అసలు నిజాలు బట్టబయలు దీంట్లో ఉంటుంది, వాస్తవాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది అనే ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఇది రాష్ట్ర రాజకీయాలను షేక్ చేస్తున్న పరిస్థితి కనబడింది. సో దీంతో మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి పూర్తి స్థాయిలో స్పందించడం, వారు పూర్తి స్థాయిలో దీన్ని ఖండించడం, అసలు కాంగ్రెస్ పార్టీకి సిద్ధాంతాలకు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ఎవరైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఉన్నారో వాళ్ళ ఆశయాలను తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీలో ఒక గ్యాంగ్ను తయారు చేస్తున్నారు, ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో అదే విధంగా చేస్తున్నారు. ఆల్టర్నేట్ లేకపోవడంతో రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నారు అంటూ రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు Telangana లో దుమారంగా మారిపోయిన పరిస్థితి కనబడింది. సో మనం చెప్పిన ఎపిసోడ్ ఆడ జరిగిన తీరు, రేవంత్ రెడ్డి వ్యూహాలను ముందే మనం చెప్పడంతోని సారు నేను అనలేదు అనే కాడికి వచ్చిండు. ఇక ఇనోరి ఒక్కసారి ఇక్కడ నేను అట్లా అస్సలు అనలే. ఎవరు? ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. నేను అట్లా అస్సలు అనలే, మీరే తప్పుగా అర్థం చేసుకుండ్రు. నేనే రాజు నేనే మంత్రి అని అననే లేదు. నేనే సీఎం నేనే మున్సిపల్ మంత్రి అని చెప్పిన, మున్సిపల్ ఎన్నికలలో గెలుపోటములకు నాదే బాధ్యత అని చెప్పిన. సేవాలాల్ జయంతి ఉత్సవాలలో రేవంత్ రెడ్డి దళితులకు గిరిజనులకు పంచడానికి మా ప్రభుత్వం దగ్గర భూములు లేవు, సంక్షేమ పథకాల కోసం ఎదురు చూడొద్దు, ఏది సంక్షేమ పథకాల కోసం ఎదురు చూడొద్దు, చదువుకోండి, మీ చదువులకు సాయం చేస్తా. నల్లమల్ల అటవీ ప్రాంతంలో సేవాలాల్ మహారాజ్ పుణ్యక్షేత్రం, గిరిజన ప్రాంతాల అభివృద్ధికి సరికొత్త ప్రణాళిక అంటూ కూడా చెప్పారు. ఏం చెప్పిండు అంటే మళ్ళీ ఒక్కసారి యూటర్న్ తీసుకున్నాడు. ఏమన్నాడు అంటే నేనే రాజు నేనే మంత్రి అని నేను ఎప్పుడూ అనలేదు, మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెప్పారు. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి ఒక్కరు కాదు, అది సముద్రం. ఒకసారి దాంట్లో మనం లోతుగా చర్చిద్దాం. వి హనుమంతరావు గారు, షబీర్ అలీ గారు, మొహమ్మద్ అలీ, షబీర్ అలీ గారు, దాంతోపాటు మన మధు యాష్కి గారు, దాంతోపాటు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, దాంతోపాటు ఉత్తమ్ పద్మావతి గారు. ఈ లెక్కన చూస్తే ఇట్లా రాష్ట్రంలో చాలా కీలకమైన నేతలు ఉంటారు. కాంగ్రెస్ పార్టీ అనగానే పూర్తి స్థాయిలో మీ అందరికీ తెలిసిన విషయమే. సో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జానారెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ పార్టీలో సీనియర్ నేతలు. ఎందుకంటే మొదటి నుండి కూడా ఆ పార్టీని కాపాడుతూ ఆ పార్టీని ఎట్టి పరిస్థితులలో అధికారంలోకి తీసుకురావడానికి వాళ్ళందరూ కూడా ఏది శక్తి వంచన లేకుండా కూడా పనిచేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో నేనే రాజు నేనే మంత్రి అని అనలేదు అని అనడానికి ఏమైపోయిందంటే వీళ్ళందరూ కూడా చర్చ జరిగింది, కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా చర్చ జరిగింది. ఎట్టి పరిస్థితులలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎలా అంటాడు, ఇది జాతీయ పార్టీ, దీనికి ఆయన బాధ్యతలు అవుతారు, ఇది ప్రజల పార్టీ. ఇంకొక విషయం చెప్పాలంటే ఇది ఇందిరమ్మ రాజ్యంతో మనందరికీ ఇందిరమ్మ రాజ్యం వల్లనే ప్రజలందరూ కూడా దీన్ని హక్కున చేర్చుకున్నారు, లేకపోతే మనం వచ్చే వాళ్ళం కాదు కదా అనే ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఇది చర్చ భారీగా జరగడంతో ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితులలో సారు చేంజ్ అయిపోయింది, you turn. మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మాటలను మరోసారి యూటర్న్ తీసుకున్నారు. ఢిల్లీ వేదికగా నేనే రాజు నేనే మంత్రి అంటూ చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాలలో చిచ్చురేపడంతో ఇప్పుడు ఏంది అంటే తప్పులో కాలేసేనాన్ని గ్రహించి దిద్దుబాటు చర్యలకు దిగారు. విపక్షాల విమర్శలు, సోషల్ మీడియాలో ట్రోలింగ్ భరించలేక తాను అన్నది అది కాదని అంత బాధ్యత, ఇగో చూడురిగా, తానన్నది అది కాదని అంతా తన బాధ్యత అని చెప్పడమే తన ఉద్దేశం అని కొత్త రాగం అందుకున్నారు. అధికార గర్వంతో నోరు జారడం, ఆపై వివరణల పేర్లతో ప్రజలను మభ్యపెడుతూ రేవంత్ మార్క్ రాజకీయాలంటూ విశ్లేషకులు మండిపడుతున్నారు. కేవలం మాటల విషయంలోనే కాదు, 6 గ్యారంటీల అమల్లోనూ ఇదే తరహా యూటర్న్లు తీసుకున్న రేవంత్ సర్కార్పై ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తుంది. ఇప్పుడు మీరందరూ ఏంది అంటే చాలామంది ఏమనుకున్నారు అంటే ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మొదటి నుండి ఉద్యమం చేస్తున్నప్పుడు, విపక్షంలో ఉన్నప్పుడు, Telangana కాంగ్రెస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నప్పుడు అతి చిన్న వయసు కదా, మంచి ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వాన్ని గడగడలాడించే విధంగా ప్రెస్ మీట్లు పెట్టిండు, అనేక రకాలుగా పోరాటాలు చేసిండు, వ్యూహాత్మకంగా ముందుకు సాగిండు. అధికారం వస్తే బాగుంటుంది అనే కోణంలో మార్పు అనే ఒక ట్యాగ్ లైన్తోని మార్పు తీసుకురావాలి, మార్పు వస్తేనే బాగుంటుంది అనేది ఒక రకమైన చర్చ జరిగింది. ఎందుకంటే అప్పటికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి 10 సంవత్సరాలు పరిపాలించింది కాబట్టి మరొకసారి మార్పు అనేది అవసరమనే ఒక ట్యాగ్ లైన్తో పూర్తి స్థాయిలో కూడా అందరూ ప్రజలందరూ కూడా అగ్రి అయ్యి అవకాశాన్ని కల్పించారు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు? మీరు ఒకసారి ఆలోచించండి. ముఖ్యమంత్రి మార్క్ ఎక్కడ ఉండాలి? పరిపాలన విషయంలో ఉండాలి. ఇప్పుడు మూసీకి సంబంధించిన ఎపిసోడ్ ఎవరు ఎత్తుకోమన్నారు? మూసీ సుందరీకరణ చేస్తావా, మూసీ ఏం చేస్తావా అనేది అది ప్రభుత్వం తన అధికార యంత్రాంగానికి ప్రజలకు నష్టం వాటిల్లకుండా మేలు జరిగే విధంగా చేయాలి. కానీ ఏం జరిగింది? పోయి రెడ్డి గీతలు పెట్టడం, మార్కు పెట్టడం వల్ల ఎవరికి నష్టమైంది? ప్రజలకు నష్టమైంది. హైడ్రా పేరుతోని ఆరుగాలం కష్టపడి బంగారు నగలు కుదవబెట్టుకుని ఇంటికాడ భూములుంటే అమ్ముకొని వచ్చి గర్భంతో ఉన్న ఆ తల్లి ఇల్లును కూడా కాళ్ళ మీద పడ్డా కూడా కనికరించకుండా కూల్చివేయలే. దానితో పాటు నిరుద్యోగులు ఎంత పోరాటం చేసిళ్ళు? ఇందిరా పార్క్ అనక, ప్రగతి భవన్ అనక, లేకపోతే ప్రజాభవన్ అనక, లేకపోతే గవర్నర్ ఆఫీస్ అనక, లేకపోతే రాష్ట్రపతి భవన్ అనక, ఎన్ని సెక్రటరేట్ అనక ఎన్ని ఉద్యమాలు చేసిర్రు? ఎక్కడైనా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించిందా? నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్న ఘటనలు కూడా ఉన్నాయి కదా. ఆఖరికి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్టు చేయించారు. ఇది నష్టమే కదా, యువతకు నష్టమే కదా. ఇక దాంతోపాటు హైదరాబాద్ అంటే the brand image అంటే అందరికీ తెలుస్తుంది. హైదరాబాద్కు సంబంధించి ఎంత శరవేగంగా అభివృద్ధి చెందడానికి ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. అది అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇది మన భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులైనా ఇక్కడికి రావచ్చు. ఇక్కడ కోర్టులలో ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. మీకు ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే కన్నడ పోతే, ఏది కర్ణాటక పోతే అక్కడి భాష, లేకపోతే తమిళనాడు పోతే తమిళం మాట్లాడాలి, మహారాష్ట్ర పోతే హిందీ మాట్లాడాలి, ఉత్తరప్రదేశ్ కానీ లేకపోతే బీహార్ కానీ ఒడిస్సా కానీ ఇట్లా వేరే వేరే స్టేట్లకు వెళ్తే ఆ ప్రాంతీయ భాష మాట్లాడతారు. అంటే ఆ రాష్ట్రంలో ఏ భాష ఉంటుందో అదే. మన Telangana చట్టాలకు మన Telangana యాస భాష ఉంటుంది. కానీ మన ఇక్కడ కోర్టులకు సంబంధించి అంటే సివిల్ జడ్జి కానీ హైకోర్టు కానీ ఇతరత్ర కోర్టులకు సంబంధించి వెళ్తే అక్కడ ఏ భాష ఉంటుంది? ఐదరారు హిందీ, ఐదరారు ఇంగ్లీష్. మరి మన భాష లేకపోవడంతో ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది కూడా చదువుకున్న వాళ్ళు ఈ కోర్టులలో ప్రాక్టీస్ చేసే హైకోర్టుల వాళ్ళ కొడుకులు కావచ్చు, కూతుర్లు కావచ్చు, సుప్రీంకోర్టుకు సంబంధించిన లాయర్ల కొడుకులు కూతుర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా Telangana లో ప్రాక్టీస్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు హైకోర్టును ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం చేసింది కదా, ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో భూములు ఎవరు కొన్నారు, ఆ విలువైన భూములలో అంతస్తులు ఎవరు కడుతున్నారు ఒకసారి తెలుసుకోండి మీరు. నేను మళ్ళీ చెప్తున్నా, అది పెద్ద మైనస్ అయిపోతుంది Telangana రాష్ట్రానికి. ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డకి ఇక్కడ అవకాశం లేకుండా పోతున్నది. మనం ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలని ఆంధ్రప్రదేశ్తో పోరాటం చేసినామో ఇప్పుడు కొలీజియం వ్యవస్థలో కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని కొంతమంది అడ్వకేట్లు వాదిస్తున్నారు ఈరోజు.
అంటే అన్ని రాష్ట్రాల నుంచి హైదరాబాద్లో ఇక్కడ బతకొచ్చు, కానీ ఇక్కడ పుట్టి పెరిగిన వాడికి ఇక్కడ బతుకు లేకుండా చేస్తున్నది ప్రభుత్వం. ఇదే నేను చెప్పే మాట కాదు, రాష్ట్రంలో చాలా వరకు చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితులు కనబడుతుంది. ఇక ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి ప్రతి విధానం, ప్రతి అంశానికి సంబంధించి కూడా వారి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం వల్ల ఈరోజు ఇట్లా జరిగిపోయింది. తన చేతిలో అధికారంలో ఉంది, పరిపాలనకు సంబంధించి అడ్మినిస్ట్రేషన్ ఉంది, ఐఏఎస్లో ఐపీఎస్లో వ్యవస్థ ఉంది. వాళ్ళతో ఇప్పటి వరకు ఒక రివ్యూ మీటింగ్ జరిగిందా? వాళ్ళతో ఇంటరాక్ట్ అయిందా? వాళ్ళతో మాట్లాడిందా? జిల్లాల వారీగా ఏమైనా రివ్యూలు చేసిండా? జిల్లాల వారీగా ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేసిండా? జిల్లాలకు వెళ్ళి అక్కడ సమీక్షా సమావేశాలు పెట్టిలా? జిల్లాకు సంబంధించిన అభివృద్ధి పురోగతి ఎట్లున్నదో సమీక్ష పెట్టిండా? 6 గ్యారెంటీలు 13 అంశాలు 420 హామీల విషయంలో మాట్లాడిండా? ఇవేవీ లేదు. సోషల్ మీడియాలో ప్రశ్నించావా కేసు పెట్టు, లేదా యూట్యూబ్లో మాట్లాడావా అరెస్టు చేయించు, లేదా శాటిలైట్ మీడియాలో ఏదైనా కథనాన్ని ప్రచురం చేసినవా అరెస్టులు చేయడం. ఈ అరెస్టులు కేసులు ఎన్ని రోజులు? ఇవన్నీ ఏంది అంటే ఏదో నిప్పులు ఉప్పేసినట్టు చిట చిట అంటే ఆ వరకు పోతాయి. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, అదేంది చిరంజీవి మొన్న ఒక సినిమా తీసిండు కదా, శంకరవరప్రసాద్ అనే ఒక సినిమా తీసిండు కదా, ఆ సినిమాలలో ఏంది ఆ సినిమాకు సంబంధించిన మొత్తం ఎపిసోడ్ చూడండి. అక్కడ టార్గెట్ ఏదైతే బిజినెస్ చేస్తాడో బిజినెస్కు సంబంధించిన కుటుంబాన్ని ఇటు మాఫియా టార్గెట్ చేయదు, దాంతోపాటు అటు పొలిటీషియన్లు టార్గెట్ చేయరు, అటు బిజినెస్ వాళ్ళు కూడా టార్గెట్ చేయరు. ఎవరు టార్గెట్ చేస్తారు? ఒక సామాన్యుడు టార్గెట్ చేస్తాడు. గట్లనే రేవంత్ సర్కార్ను ఈ Telangana లో ఉన్న సామాన్యులు టార్గెట్ చేశారు. ఈ Telangana లో ఉన్న ప్రతి సామాన్యుడు కూడా, యువత కూడా, ప్రతి ఒక్కరు కూడా టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే 6 గ్యారెంటీలు 13 అంశాలు 420 హామీల విషయంలో, దాంతోపాటు ప్రభుత్వం ఆలోచిస్తున్న అనుసరిస్తున్న విధానాల పట్ల పూర్తి స్థాయిలో వ్యతిరేకతతోనున్నారు. రేవంత్ రెడ్డి మార్కు చూపెట్లే. రేవంత్ రెడ్డి వ్యక్తిగత ఇమేజ్, రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తానేదో చేయాలనుకునే కోణంలో వెళ్తున్నారు తప్ప ప్రజలకు మంచి చేద్దాం, ప్రజల్ని ఎట్లనైనా చేసి వాళ్ళని అభివృద్ధి బాటలో నడిపిద్దాం, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. నేను అందుకే చెప్తున్నా ఏంటంటే రేవంత్ మార్కు కాస్త ఇప్పుడు అంతర్గత కుమ్ములాట మొదలైంది కాబట్టి రేవంత్ రెడ్డి యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది. ఇలాంటి యూటర్న్లు ఇక Telangana లో చాలా ఉంటాయి. ఈరోజు నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు 16వ తారీఖు 2వ నెల 2026, ఈ రోజు నుంచి రేవంత్ రెడ్డి ప్రతి విషయంలో యూటర్న్ తీసుకుంటాడు, ప్రతి మాటలో యూటర్న్ తీసుకుంటాడు, ప్రతి విషయంలో యూటర్న్ రాజకీయాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చుట్టూ అష్టదిగ్బంధనం స్టార్ట్ అయింది. ఎట్లా అంటే, ఒకటి నల్గొండ జిల్లాకి వెళ్తే రాజగోపాల్ రెడ్డి, మీరు గుర్తుపెట్టుకోండి, వరంగల్ జిల్లాకి వెళ్తే ఓ నేత, ఖమ్మం జిల్లాకి వెళ్తే ఓ నేత, నిజామాబాద్కి వెళ్తే, ఇట్లా జిల్లాల వారీగా ఒక్కొక్క నేత సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలే రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు అస్త్రాన్ని వినియోగించబోతున్నారు. కొంతమంది అధికారం తమ చేతిలో ఉండి ఏమీ చేయలేక, వేరే పార్టీలోకి వెళ్ళలేక, వేరే ఆలోచనలు చేయలేక అందులో అణిగిమని ఉంటున్నారు. ఇంకొంతమంది సమయం, సందర్భం, అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకొంతమంది ఎట్లున్నారంటే ఇదే కాంగ్రెస్కు సంబంధించి తిరుగుబాటు బాహుట ఎప్పుడు ఎగరవేయాలి, ఎలా ఎగరవేయాలి, ఎవరితో ఎగరవేస్తే బాగుంటుంది అనేది వ్యూహరచనలు చేస్తున్నారు. ఆ విషయం రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఏంది, Telangana కు సంబంధించిన ముఖ్యమంత్రి, Telangana కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అది అల్టిమేట్గా ఎవరు అవునన్నా కాదన్నా నిజం. కానీ రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధనం చేసింది ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ.
ఈరోజు పాలసీల విషయంలో కానీ కాంట్రాక్ట్ల విషయంలో కానీ మొత్తం ఎవ్రీథింగ్ చూసుకునేది ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ. ఇది నేను చెప్పిన అంశం కాదు. మీరు నిన్న క్రికెట్ మ్యాచ్ చూసే ఉంటారు, భారత్ పాక్కు సంబంధించిన మ్యాచ్ జరిగింది. దాంట్లో భారత అద్భుతమైన విజయం సాధించింది. దాంతోపాటు ఆ స్టేడియంలో ఉన్న కొన్ని అంటే స్టేడియంకి సంబంధించి మీరు అటు ఇటు చూస్తూ ఉంటే కనబడతారు కదా అక్కడ ఉండే పబ్లిక్, అంటే భారత్ ఇటు పాక్ ఆటగాళ్ళకు సంబంధించి వాళ్ళ అభిమానులు, ఇండియాకు సంబంధించి మన అభిమానులు అందరు ఇక్కడ. కానీ అందులో ఒకసారి చూసిల్లా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ ఫోటో చూసే ఉంటారు. ఆయనతోని ఏది ఖురేషి కూడా ఉన్నాడు, ఆయన పేరేంటే ఫహీం ఖురేషి ఏదో పేరు ఉంటుంది. ఆయన కూడా ఉన్న పరిస్థితి కనబడతాను. అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆంధ్రాకు సంబంధించి Telangana కు సంబంధించి ఎట్లా జరుగుతుంది అనే విషయానికి సంబంధించి ఇవన్నీ కూడా మనం చూడాలి. ఎందుకంటే Telangana రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఎపిసోడ్ను కూడా చూసే ప్రయత్నం చేసేది కదా. ఆయన పేరేం పేరు ఉంది నేను చూపెడతాగండి, ఎందుకంటే నిన్న నేను చూసిన అది ఇక్కడి కోణం కాదు, ఇక్కడ రాష్ట్ర రాజకీయాలు. ఆయన పేరేంటంటే ఆ T20 world కప్లో 2026లో పాక్పై భారత్ విక్టరీ సాధించింది కదా. దీంట్లో నారా లోకేష్తోనే ఆయన ఫోటోలు దిగి పూర్తి స్థాయిలో కూడా వైరల్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఫహీం ఖురేషి ఆయన పేరు అంటున్నారు, 100% అదే పేరు ఉంటుంది. సో ఏంది అంటే అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆయన ఫోటోలు దిగిండు. ఆయన ఎక్కడికి సంబంధించిన వ్యక్తి? ఇంకొక విషయాన్ని కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. Telangana నీటిపారుదలకు సంబంధించిన ఈ వ్యవస్థలో మొత్తం ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలే ఉన్నారు కదా. అల్టిమేట్గా బొమ్మ రేవంత్ రెడ్డి గారు, వెనక చంద్రబాబు నాయుడు గారు, డైరెక్షన్, ప్రొడ్యూసర్, ఇంకేమంటారు అంతే కదా అన్నీ. ఇక మొత్తం Telangana రాష్ట్రానికి సంబంధించిన ఎపిసోడ్ సినిమా నడుస్తున్నది ఇప్పుడు. దీన్ని రాజగోపాల్ రెడ్డి మాత్రమే బయట పెట్టిండు. ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా బయట పెట్టాలి. వాస్తవాలు Telangana సమాజానికి తెలవాలి, నిజాలు ఏంది అనేది తెలిస్తేనే అప్పుడు బాగుంటుంది. సార్ యూటర్న్ తీసుకోవాలి, చాలా విషయాలే యూటర్న్ తీసుకోవాలి. కేసుల విషయంలో యూటర్న్ తీసుకోవాలి, అరెస్టుల విషయంలో యూటర్న్ తీసుకోవాలి, 6 గ్యారంటీలు 13 అంశాలు 420 దాని మీద ఫోకస్ పెట్టాలి, ఎమ్మెల్యేల మీద ఫోకస్ పెట్టాలి, మంత్రుల మీద ఫోకస్ పెట్టాలి. ఇక్కడ సోషల్కు సంబంధించి సోషల్ మీడియాకు సంబంధించిన విప్లవం రాబోతున్నది, దాని గురించి ఫోకస్ పెట్టుకో. దాంతోపాటు మరికొంతమంది జర్నలిస్టులు ఒక బ్యాచ్గా తయారైంది, అదొక దండుపాలెం బ్యాచ్ అయింది. అది నీకు పూర్తి స్థాయిలో ఇబ్బందికరంగా మారిపోతారు. నీ సొంత టీమే, నీ వాళ్ళే, నీకు నచ్చిన వాళ్ళే స్టేజీల మీద రేవంత్ రెడ్డి అబ్బో ఇబ్బో అని ఏంది అంటే మైకులు కనబడితే మాట్లాడతారు, మళ్ళీ తర్వాత మీతోనే స్టేజీలు పంచుకుంటారు, మళ్ళీ దాని తర్వాత నీ మీదనే రివర్స్ వార్తలు రాయించే ఒక బ్యాచ్ రెడీ అయింది. వాళ్ళని జాగ్రత్త కంట కనిపెట్టుకుంటుండే. ఎందుకంటే ప్రభుత్వం అనేది కూలిపోవడానికి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఎట్లాగూ నేను దించే ప్రయత్నం చేయాలంటే రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ అసమ్మతి చేసినా కూడా అది గవర్నర్ పాలనను లేకపోతే రాష్ట్రపతి పాలన దిశగా అడుగులు వేస్తాయి. దానివల్ల మళ్ళీ మన Telangana రాష్ట్రానికి నష్టం వాటిల్తుంది. దాని తర్వాత ఏం చేస్తారు, ఈ రాష్ట్రపతి పాలన గవర్నర్ పాలనో లేకపోతే ఇంకో పాలన పోయిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ నిధులు లేవు, పూర్తి స్థాయిలో ఇబ్బందికరంగా మారిపోతున్నది, ఇప్పటికే అప్పుల కుప్పలుగా మారిపోయింది, కాబట్టి దీన్ని కేంద్ర పాలిత ప్రాంతమా లేకపోతే ఇంకోటా ఇంకోటా చేసే ప్రయత్నం మీరు కార్యక్రమాలు మొదలు పెడతారు. కాబట్టి ఇవన్నీ అవసరం లేదు. కాబట్టి నిన్నే ముఖ్యమంత్రిగా 100కు 1000% ఉండమని కోరుకుంటాం. పూర్తి స్థాయిలో ఈ 5 సంవత్సరాల పరిపాలన కూడా చేయమంటాం. కానీ నేను ముఖ్యమంత్రి, నేనే రాజు, నేనే మంత్రి, నేను చెప్పిందే వేదం, ఇది రాజ్యం, ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ చేసినా కూడా పోలీసులతో వేధిస్తా అంటే కుదరదు. ఇక పోలీసుల విషయానికి సంబంధించి పార్ట్ 2 ఎపిసోడ్ ఇవాళ 16, రేపు 17, 18వ తారీఖు ఓ వీడియో రిలీజ్ చేస్తా. దానికి సంబంధించి అప్పుడు మాట్లాడుకుందాం. దానికి సంబంధించి నేనేం చెప్తున్నా అంటే, సో మొత్తానికి ముఖ్యమంత్రిలో మార్పు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే తిరుగుబాటు అస్త్రం ఎగరవేస్తున్నారు, ఆ భయంతో ముఖ్యమంత్రి మారుతున్నాడు. మళ్ళీ ముఖ్యమంత్రి సొంత కుంపటిల్ని, నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత కుంపట్లనే అగ్గి ఆల్రెడీ అంటు పెట్టిల్లు, అది బగబగ బగబగమని మండుకుంటూ వస్తుంది చాప కింద నీరులా. అది ఎప్పుడు ఏంది అంటే తన సొంత సోషల్ మీడియా, తన మనసులు, తన వాళ్ళు బయటకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా కూడా మళ్ళీ స్టేజీల మీద వీళ్ళతో కలిసి, మంత్రులతో వీళ్ళతో కలిసి స్టేజీలు పంచుకుంటారు. మళ్ళీ మైకులు అంటే ఇక్కడ మా డిజిటల్ మీడియా సోషల్ మీడియాకి వచ్చేటాలకు మేము ఏమైనా ఇష్యూ జరిగినప్పుడు మైకులు పెడితే అంటే రేవంత్ రెడ్డిని పొలు పొలు తిడతారు. కానీ రియాలిటీ ఏంది అనేది ప్రజలకు నేను చెప్పే ప్రయత్నం చేద్దాం. నా దగ్గర మస్తు వీడియోలు ఉన్నాయి రేవంత్ రెడ్డికి సంబంధించి, ఇంకా అవన్నీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. దానికి సంబంధించి ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పే ప్రయత్నం చేసిన కదా. సో ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఆపదలో ఉన్నాడు, ఆయనకి ఎంత ఇబ్బంది.